ఇక కర్మ ఏమిటంటే ఈ రోజుల్లో ఆ తల్లి నిజంగా పాపం భర్త ఉంటే భర్తతోనైనా ఏదో మాట్లాడు, వాడు లేకపోతే చచ్చిపోతుంది ఆవిడ అన్యాయంగా ఒంటరితనంతో. భార్య లేకపోతే భర్త పరిస్థితి ఏమిటండి? అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చాక భార్య పోతే అంతకంటే పెద్ద దౌర్భాగ్యం ఇంకోటి లేదండి మొగాడికి. ముఖ్యంగా ఆర్థికమైన లోటు లేకపోతే ఆడవాళ్ళకి ఏదో నడిచిపోతుందండి. ఎందుకంటే వాళ్ళ కాఫీ వాళ్ళు కాచుకుంటారు, ఇంత ఉడకేసుకుంటారు. మా మొగాళ్ళ బతుకులు ఏంటంటే అన్నిటికీ ఆడవాళ్ళ మీద ఆధారపడతాం. మాది పూర్వతరం, బాగా చేసేవాళ్ళే దొరికారు మా అదృష్టం కొద్దీ, మమ్మల్ని చేయనివ్వరు వాళ్ళు. అందుకే ఏమన్నా జరిగిందంటే ఇక వీడు అవుట్, ఇప్పుడు కాఫీ ఇచ్చేవాళ్ళు లేరు ఇక్కడ ఇంట్లో. ఎందుకంటే భార్యని అడిగినట్టుగా కోడలను అడగలేమమ్మా, కష్టం అది. పెద్దవాళ్ళకి ఎప్పుడూనంటే వాళ్ళకి ఇష్టమైన ఆహారం పెట్టాలమ్మా, మన నిబంధనలు వాళ్ళకి పెట్టకూడదు. రంగమార్తాండ సినిమా చూస్తే అర్థమవుతుంది. అందులో ప్రకాష్ రాజు కోడలు మీకు డైట్ ఫుడ్ తెచ్చాను పొద్దున్నే, నేను ఏదో పెద్ద కాస్త మనుషులు తినే ఫుడ్ పెట్టమ్మా అని చెబుతాడు. ఎందుకని ఆ ముసలాళ్ళు వాళ్ళకి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉన్న వాడికి ఏదో పొద్దున్నే పులిహార తినాలని ఉంటుంది, పెసరట్టు తినాలని, ఉప్మా. నువ్వు వాడికి ఆరోగ్య సూత్రాలు చెబుతావు ఇక్కడ? వాడికంటే ఆరోగ్యం పాతికేళ్ళ వాడికి చెప్పండి.